ఈరోజు మేము మహిళలందరం కలిసికట్టుగా వచ్చామంటే భారతదేశంలో కని విని ఎరుగని రీతిలో మన మహిళలంటే ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రత్యేకమైన గౌరవ సాంప్రదాయాలకి ప్రతీకలుగా వరల్డ్ మొత్తం చూస్తారు. అటువంటి భారతదేశంలో పుట్టిన మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇది మేము ఏమాత్రము వదలము. ఎందుకంటే ఇంత దారుణంగా కొంతకాలంగా బ్రహ్మనాయుడు గారే కాదు, వైసీపీలో ఉన్న వాళ్ళు ఒకప్పుడు గౌరవ సభని కౌరవ సభగా మార్చారు. తర్వాత ఇంకొక ఆయన వచ్చి మహిళల్ని వేసెలు అన్నారు, ఇప్పుడేమో తాగుబోతులు అంటున్నారు. ఇంక ఇంతకంటే నీచమైన మాటలు ఇంకా లేవు మహిళల్ని అనడానికి. ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం మేమెంత మాత్రం సహించలేము. ఏం తాగుబోతులం అయ్యాము, ఎవరిని చూసి ఏమనుకుంటున్నారు? తాగుబోతులు అవ్వాలంటే మీరు అడ్డమా మాకు? తాగుబోతుల్ని భర్తల్ని కూడా భరించి పిల్లల కోసము ధరిత్రితో సమానమైన సహనం ఓర్పుతోటి కాపురాలు ఇంట్లో చేసుకునే మహిళల్ని ఈ రకంగా రచ్చకులాగి తాగుబోతులు అనడం ఎటువంటి సహించలేని విషయం. వేద వేదాల నుంచి చెప్తున్నారు, ఎత్ర నారీ పూజ్యంతే రమంతే దత్ర దేవత పూజ్యతే అని. మహిళల్ని ఎక్కడ గౌరవిస్తారో అక్కడే పూజింపబడతారు దేవతలు. అటువంటి భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు ఎంత పనికి మాలిన వాళ్ళు కూడా తన భార్య పట్ల, తల్లి పట్ల, చెల్లి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడు. అటువంటి విషయం ఉన్న మన భారతదేశంలో ఇలాగా మన నియోజకవర్గంలో మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడము తగందని, ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం ఏమాత్రము మంచిది కాదు. మహిళలమైన మేము చక్కగా ఇంటికి పట్టున కాపురాలు చేసుకుంటుంటే మా భర్తలే మమ్మల్ని అనరు. అటువంటిది మీరు అనడము ఏం చూసి ఏ ఆధారంతో అన్నారో మీరు ఒకసారి చూసుకోవాల్సి ఉంటది. ఈ రోజు మహిళల్ని ఏమన్నంటే ఏడ్చే పరిస్థితి లేదు. మహిళల మేమింత స్థాయికి వచ్చాము అంటే రామచంద్రులు మాకు కారణం. రామచంద్రులు అంటే దేవుళ్ళు అనుకునేరు, దేవుళ్ళు కాదు. ఎన్టీఆర్ గారు మాకు సమాన హక్కులు కలిగించిన ఆ రాముడు ఇప్పుడు చంద్రన్న మాకు ఉచిత బస్సు సౌకర్యం ఎన్నో ఇంకా మాకు ఉపయోగం అయినవి, చదివించడానికి అన్నిటికీ ఆధారం చూపిస్తున్న ఈ రామచంద్రుల వల్లే మేము ఈ స్థాయికి ఇంత గట్టిగా మాట్లాడగలుగుతున్నాము, నిలబడగలుగుతున్నాము. ఇటువంటి వ్యాఖ్యలు ఇక మీదట చెయ్యొద్దు, చేసినవి వెనక్కి తీసుకోవాలి. భారత మాత ముద్దు బిడ్డలమైన మేము మా రక్తంలో ఎప్పుడు ఇటువంటి నీచ నికృతి సంస్కృతి మాకు ఎప్పటికీ రాదు. మీరన్నా కూడా మేము ఎప్పుడు మారము. మేము ఘంటాపదంగా అయితే చెప్పగలను.
ప్రతి ఒక్కసారి కూడా ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి రాజకీయం చేయాలంటే ఏమీ దొరక్క మహిళలను అడ్డం పెట్టుకుంటున్నారు. ఇది మరి వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య ఏమో మాకైతే అర్థం కావట్లా. 2024 అసెంబ్లీ సాక్షిగా అతను అవమానపరిచాడు మాతృమూర్తిని. ఏమైంది? 11 సీట్లకు పరిమితం అయిపోయాడు. అయినా జ్ఞానోదయం అయిందా? లేదు. మొన్న అమరావతిలో చండాలమైన నికృష్టమైన మాటలు మాట్లాడాడు. ఏ నీ ఇంట్లో నీ చెల్లి నీ భార్య ఆ పదవికి రారా? వాళ్ళందుకు ఆ కోవకు చెందలేదా? అంటే ఏంటి, నీ పరిస్థితికి వచ్చింది కాబట్టి నువ్వు ఆ మాట అంటున్నావంటే నీ ఇంట్లో వాళ్ళని కూడా నువ్వు అనుకుంటున్నావు, తెలుసుకో. అంతేకాదండి అన్నాడు, మీ మోడీకి చెప్పుకో అన్నాడు. ఏమైంది? మరుక్షణం ఆపరేషన్ సింధూర్. ఆ ఆపరేషన్ సింధూర్కి ఒక మహిళా జనరల్ ఆధిపత్యం వహించి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రస్థావరాల్ని మొత్తాన్ని తుదిమట్టించగలిగిందంటే ఎవరయ్యా? ఒక మహిళ.
మహిళ తలుచుకుంటే ఏదైనా చేయగలదని ఎన్నోసార్లు నిరూపించినా ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి బుద్ధి రావట్లేదు. అంతేకాదు, బతికున్న వాళ్ళ మీద అంటమే కాకుండా చనిపోయిన వాళ్ళ మీద కూడా బురద చల్లడం నేర్చుకుంటున్నారు ఈ మధ్య. ఏ మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళు కాదా? నేర్చుకోండి. ఈసారి ఆ 11 సీట్లు కాదు, కనీసం ఇంట్లోంచి బయటికి రావాలన్నా భయపడే స్థాయికి మీరందరూ వచ్చేస్తారన్నది ఈ విధంగా మేము తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా నేనేం చెప్తున్నానంటే, మహిళలందరికీ కూడా బొల్లా బ్రహ్మనాయుడు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేదు అంటే అతను ఎంత నికృష్ట స్థాయికి దిగజారిపోతాడో అతనికి ముందు ముందు కనిపిస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.